లక్ష్మణుని మరణ వార్త విని ఊర్మిళ పగలబడి నవ్విందా? ఎందుకలా? అసలు ఎప్పుడు జరిగింది? వింతగా అనిపిస్తోంది కదా. రామాయణం మనందరికీ తెలిసిన కథ. తండ్రి కోరిక మేరకు రాముడు సీతతో లక్ష్మణుడితో కలిసి 14 సంవత్సరాల వనవాసానికి బయలుదేరతాడు. భర్తను అనుసరించడం భార్య విధి. అలా సీత కూడా రాముడి వెంట వనవాసానికి బయలుదేరుతుంది. చిన్నప్పటి నుంచి రాముని సేవలోనే గడిపిన లక్ష్మణుడు రాముని విడిచి ఉండటానికి ఇష్టపడ్డు. అందుకే తను కూడా సీతారాముల సేవ కోసం వారితో పాటు వనవాసానికి వెళ్లడానికి సిద్ధమవుతాడు. అయితే ఈ విషయం తల్లి సుమిత్రాదేవితో చెప్పటం, ఆమెను ఒప్పించటం సులువే. కాని భార్య ఊర్మిళకు చెప్పడం ఎలా? ముందు సుమిత్రాదేవి దగ్గరికి వెళ్లి తాను కూడా ఆమెతో వనవాసానికి వెళ్తున్నానని చెప్తాడు. అందుకు సుమిత్రాదేవి సంతోషంగా ఒప్పుకుంటుంది. నీ ధర్మం నువ్వు నెరవేర్చు, కష్టమైనా సుఖమైనా రాముడికి ఎటువంటి కష్టమో రానివ్వకు అని సుమిత్ర లక్ష్మణుణ్ణి పంపిస్తుంది. ఆలోచిస్తూ లక్ష్మణుడు తన భార్య ఊర్మిళాదేవి మందిరానికి వచ్చాడు. అతని రాకని చూసిన ఊర్మిళ హారతి పళ్ళెంతో ఎదురొచ్చింది. మీరు కూడా వనవాసానికి వెళ్తున్నారు కదా, నాకు తెలుసు. మీ అన్నా వదినల సపర్యలు సక్రమంగా నిర్వర్తించండి. మీ బాధ్యతల్ని ఎన్నటికీ మరవద్దు, వెళ్ళిరండి అని ప్రేమగా పలికింది. ఆ మాటలు విన్నాక లక్ష్మణుడు ఒక్కసారిగా అవాక్కయ్యాడు. తాను చెప్పాలనుకున్నది ఎలా చెప్పాలా అని మనసులో మదన పడుతున్న విషయం తనకి ఎలా తెలిసింది? ఇంత తేలిగ్గా విషయాన్ని ఎలా తీసుకుంది? లక్ష్మణుడికి అర్థం కాలేదు. వెంటనే ఊర్మిళతో, మరి ఈ 14 సంవత్సరాలు నువ్వేం చేస్తావు అని అడిగాడు. అందుకు ఊర్మిళ, నా గురించి ఆలోచించవద్దు, మీరు క్షేమంగా వెళ్ళిరండి అని చెప్పింది. వనవాసానికి వెళుతూ లక్ష్మణుడు నిద్రాదేవిని ఒక కోరిక కోరుకున్నాడు. ఈ 14 సంవత్సరాలు తాను తన విధుల్లో ఉండటానికి ఒక్క నిమిషం కూడా నిద్రను ఆవహించవద్దు అని నిద్రాదేవిని కోరుకున్నాడు. అందుకు సమ్మతించింది నిద్రాదేవి. కానీ ఆమె కూడా ఒక షరతు పెట్టింది. నీకు 14 సంవత్సరాలు నేను ఉండకూడదు అనుకుంటే నీ నిద్రను ఎవరికో ఒకరికి ఇవ్వవలసి ఉంటుంది అని చెప్పింది. పక్కనే ఉన్న ఊర్మిళ ఆ నిద్రను తనకి ఇవ్వమని లక్ష్మణుణ్ణి వేడుకుంది. వెంటనే నిద్రాదేవి సమ్మతించి 14 సంవత్సరాలు పగలు రాత్రి అన్న తేడా లేకుండా మీరు వనవాసానికి బయలుదేరే సమయం నుంచి వనవాసం నుంచి తిరిగి వచ్చేంత వరకు నిద్రను ప్రసాదిస్తున్నట్టుగా వరం ప్రసాదించింది. వనవాసానికి బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. ఆ సమయంలో ఊర్మిళాదేవి ఒక అఖండ దీపారాధన చేసి 14 సంవత్సరాల పాటు తన భర్తని కాపాడమని ఆ దీపంలో తన తపశ్శక్తినంతా నిలిపి వెలిగించింది. ఒక తపస్సులాగా తను ఇక నిద్రకు ఉపక్రమించింది. అలా సీతారామ లక్ష్మణులు వనవాసానికి వెళ్లారు. అక్కడి నుంచి జరిగిందేంటో మనకు తెలుసు. వారు వనవాసంలో ఉన్న సమయంలో లక్ష్మణుడు ఏ సమయంలోనూ నిద్రపోకుండా సీతారాముల్ని కంటికి రెప్పలా కావలి కాశాడు. అనంతరం రావణాసురుడు సీతను అపహరించి తీసుకెళ్లాడు. సీతను వెతుక్కుంటూ వెళ్లిన రామలక్ష్మణులకు హనుమ తోడవుతాడు. సీతమ్మ లంకలో ఉంది అన్న విషయాన్ని తెలియపరుస్తాడు హనుమ. సీతను లంక నుండి తీసుకురావడం కోసం రావణ సైన్యంతో భీకరమైన యుద్ధం చేస్తారు రామలక్ష్మణులు. ఆ యుద్ధంలో రావణాసురుని కుమారుడైన మేఘనాథుడు లక్ష్మణుని మూర్ఛిల్లేలా చేస్తాడు. ఆ మూర్ఛ నుంచి తేరుకోవాలి అంటే సంజీవని పర్వతం మీద ఉన్న ఔషధ గుణాలున్న మొక్కల్ని తీసుకురమ్మని వానర వైద్యులు హనుమకు చెప్తారు. లక్ష్మణుణ్ణి కాపాడుకోవడం కోసం సంజీవని పర్వతం మీదకి వెళ్తాడు హనుమ. సంజీవని పర్వతాన్ని ఎత్తుకుని లంకలో మూర్ఛతో పడి ఉన్న లక్ష్మణుని వద్దకి తిరిగి బయలుదేరతాడు.
మార్గంలో అయోధ్య వద్ద కాసేపు ఆగవలసి వస్తుంది. భరతుడు హనుమంతుణ్ణి శత్రువుగా భావించి అతని మీద దాడి చేస్తాడు. ఆ తర్వాత అతను తన అన్న అనుచరుడన్న విషయం తెలుసుకుని సాదరంగా ఆహ్వానిస్తాడు. ఎందుకోసం వచ్చావని భరతుడు హనుమంతుడితో అడుగుతాడు. లక్ష్మణుడు మేఘనాథుడితో జరిగిన యుద్ధంలో పడిపోయాడని, బహుశా ప్రాణం ఉందో లేదో కూడా తెలియదు అని చెప్తాడు హనుమ. ఈ విషయం విన్న అయోధ్య ఒక్కసారిగా గుండెలవిసేలా రోదిస్తుంది. సుమిత్రాదేవి హనుమంతుడితో, హనుమ పర్వాలేదు, శ్రీరాముని సేవకు నా మరో కుమారుడు శత్రుఘ్నుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం గెలవకుండా రావద్దు అని రాముడితో చెప్పండి. లక్ష్మణుడు ఏమైపోయినా పర్వాలేదు, తన విధిని నిర్వహించమని చెప్పు అన్న మాటలు హనుమని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఆ నోటా ఈ నోటా విషయం ఊర్మిళకు చేరుతుంది. లక్ష్మణుడు అన్న మాట విన్న ఊర్మిళ నిద్రలోంచి దిగ్గున మేల్కొంటుంది. వచ్చి హనుమను చూస్తుంది. ముందుగా దీపం దగ్గరికి వెళ్లి దండం పెట్టుకుంటుంది. ఆ తర్వాత హనుమంతుడితో, హనుమ, నా భర్తకు ఏమీ ప్రమాదం లేదు. నేను వెలిగించిన దీపం ప్రజ్వలంగా వెలుగుతోంది, ధైర్యంగా వెళ్ళిరా అని సాగనంపుతుంది. ఆ తర్వాత మళ్లీ నిద్రలోకి జారుకుంటుంది. అయోధ్యపూర్లోని వారందరి ప్రేమ హనుమంతుణ్ణి చిత్తరువు చేస్తుంది. సంజీవని పర్వతాన్ని తీసుకెళ్లి లక్ష్మణుడికి వైద్యం చేస్తారు. ఆ తర్వాత లక్ష్మణుడు యుద్ధంలో పాల్గొంటాడు. రావణాసురుణ్ణి వధించి సీతను తీసుకుని అయోధ్యకొస్తారు రామలక్ష్మణులు. ఊర్మిళతో సహా అందరూ వారికి ఘన స్వాగతం పలుకుతారు. అక్కడితో ఊర్మిళ నిద్రా తపస్సుకు కాలం తీరిపోతుంది. కొంతకాలం రామరాజ్యంలో ప్రజలు ఆనందంగా గడుపుతారు. ఇక రామ లక్ష్మణుల అవతారం ముగింపు సమయం రానే వస్తుంది. ఒకరోజు యమధర్మరాజు శ్రీరాముని చెంతకొస్తాడు. అతనితో కొంతసేపు మాట్లాడాలని వచ్చాను అంటాడు. అయితే అతను మాట్లాడినంతసేపు గదిలోకి ఎవరూ రాకూడదని, ఎవరైనా వస్తే వారికి రాజ్య బహిష్కరణ మాత్రమే కాకుండా దేహత్యాగం కూడా చేయాలని చెప్తాడు యమధర్మరాజు. అందుకు రాముడు సమ్మతిస్తాడు. తమ గది బయట స్వయంగా లక్ష్మణుడే కాపలా ఉంటానని చెప్తాడు. ఎవర్నీ రానివ్వకుండా వారిద్దరి సమావేశం జరుగుతూ ఉంటుంది. బయట లక్ష్మణుడు కాపలా కాస్తూ ఉంటాడు. ఈలోగా దుర్వాస మహర్షి శ్రీరాముని దర్శనం కోసం వస్తాడు. మనకందరికీ దుర్వాసుడు ఎంత కోపిష్టివాడో తెలుసు. చాలాసేపు లక్ష్మణుణ్ణి శ్రీరాముని దర్శనం కోసం వచ్చానని, లోపలికి వెళ్లేందుకు అనుమతి ఇవ్వమని అడుగుతాడు. తాను అన్న మాటను జవదాట్లేనని, తన అన్న ఆజ్ఞ మేరకు ఇలా కాపలా కాస్తున్నానని, ఎట్టి పరిస్థితుల్లోనూ లోపలికి వెళ్లనివ్వనని అంటాడు లక్ష్మణుడు. వారిద్దరి మధ్య మాట మాట పెరుగుతుంది. కోపోద్రిక్తుడైన దుర్వాసుడు లక్ష్మణునితో ఇప్పుడు తనను కనుక రాముని మందిరంలోకి వెళ్లనివ్వకపోతే ఇక్ష్వాకు వంశాన్ని నాశనం చేస్తానని కటువుగా చెప్తాడు. అందుకు భయపడ్డ లక్ష్మణుడు ఇక తప్పదని రామమందిరం లోపలికి దుర్వాసుని అనుమతిస్తాడు. దుర్వాసుడు రావడం చూసిన యమధర్మరాజు వెంటనే మాయమైపోతాడు. తన ఆజ్ఞను ధిక్కరించినందుకు లక్ష్మణుణ్ణి రాజ్య బహిష్కరణ చేయమని చెప్తాడు రాముడు. బహిష్కరణతో పాటు దేహత్యాగాన్ని కూడా వెనకాడడు లక్ష్మణుడు. అలా దేహత్యాగం చేస్తాడు.
ఈ విషయం ఊర్మిళకు చేరుతుంది. తన విధుల్ని నిర్వర్తించడం కోసమే నా భర్త దేహత్యాగం చేశాడు, తన విధుల్లో ఎటువంటి అలక్ష్యము ప్రదర్శించలేదు అంటూ గట్టిగా నవ్వింది. నా గురించి కూడా పట్టించుకోకుండా కేవలం తన అన్నగారి కోసమే తన దేహాన్ని త్యాగం చేశాడు. ఇటువంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం. నా భర్త త్యాగం ప్రతి ఒక్కరికి గుర్తుండిపోతుంది అంటూ పకపకా నవ్వింది. తన తోటి వాళ్లతో కలిసి అంత బాధలోనూ పిచ్చి పట్టినట్టుగా నవ్వడం చూసిన అక్కడి వారందరూ, ఏంటి ఊర్మిళకు గాని పిచ్చి పట్టిందా, భర్త దేహత్యాగం చేశాడు అంటే ఇలా నవ్వుతుందేంటి అనుకుంటారు. గట్టిగా నవ్వుతూ తను మాత్రమే తన బాధ్యతలు నిర్వర్తించాడా, నేను కూడా ఆయన్ని అనుసరించాలి కదా, నేను కూడా సక్రమంగా నా కర్తవ్యాన్ని తీర్చాలి కదా, నాకు నా భర్త సర్వస్వం, అందుకే నేను కూడా దేహత్యాగం చేస్తున్నాను అని మాట్లాడుతూనే కుప్పకూలిపోయి ప్రాణాలు వదిలింది. అలా ఒక్కసారే ఊర్మిళ లక్ష్మణుడు ఇద్దరూ తమ విధి నిర్వహణలో భాగంగానే దేహత్యాగం చేశారు. ఎవరికీ ఎవరు పోటీ కాదు, ఎవరికీ ఎవరూ సాటిరారు. ఇది కథ.